నూజివీడులో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నూజివీడు శాఖ ఆధ్వర్యంలో జరిగిన డాక్టర్ల సమావేశంలో పాల్గొన్న మంత్రి పార్థసారథి. వైద్య సేవల విషయంలో ఆసుపత్రుల్లో డాక్టర్లు ఎదుర్కొంటున్న పలు సమస్యల్ని మంత్రి పార్థసారథి దృష్టికి తీసుకొచ్చిన నూజివీడు వైద్యులు. ఏదైనా అత్యవసర వైద్యం చేసేటప్పుడు కొన్ని సందర్భాల్లో పేషెంట్లు మృతి చెందినప్పుడు తమపై, ఆసుపత్రులపై దాడులు జరుగుతున్నాయని, తమకు రక్షణ కల్పించాలని మంత్రి దృష్టికి తీసుకొచ్చిన వైద్యులు. జిల్లా ఎస్పీతో మాట్లాడి పోలీసులు వైద్యులతో సమావేశం ఏర్పాటు చేసి వారికి రక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చిన మంత్రి పార్థసారథి. పేదలకు వైద్యం చేసేటప్పుడు జనరిక్ మందుల్ని వారికి సూచించాలని వైద్యులకు చెప్పిన మంత్రి పార్థసారథి. నూజివీడులో జరిగిన కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్న మంత్రి పార్థసారథి మాట్లాడిన మాటల్ని వక్రీకరించి సోషల్ మీడియాలో మంత్రికి వ్యతిరేకంగా చేసిన ప్రచారాన్ని మీడియా సమావేశంలో తిప్పికొట్టిన మంత్రి పార్థసారథి. నూజివీడు అభివృద్ధికి నేను చర్యలు తీసుకుంటాననే తప్ప ఎదుటివారిని విమర్శించాలని నా ఉద్దేశం కాదన్న మంత్రి పార్థసారథి. చింతలపూడి ఎత్తిపోతల పథకం రాష్ట్రంలో 5 ప్రాజెక్టులో ఒకటిగా ఉండడంతో పాటు దాన్ని పూర్తి చేయడానికి నా వంతు కృషి చేశానన్న మంత్రి పార్థసారథి. నూజివీడులో ప్రధానంగా ప్రజలు ఎదుర్కొంటున్న త్రాగునీటి సమస్య, అండర్ గ్రౌండ్ డ్రైనేజీల నిర్మాణం సంపూర్తిగా మిగిలిపోయిన స్టేడియంలో నిర్మాణం పూర్తి చేస్తామని గతంలో పాలకులు ఏం చేశారని ప్రశ్నించారని తప్ప వారిని తాను ఉద్దేశపూర్వకంగా విమర్శించలేదన్న మంత్రి పార్థసారథి. పార్థసారథి నూజివీడులో అందుబాటులో ఉండడాన్ని విమర్శిస్తున్న వారు నూజివీడులో ఇప్పటి వరకు గెలిచిన ఎమ్మెల్యేలు నూజివీడు అభివృద్ధికి ఏం చేశారని ప్రశ్నించిన మంత్రి పార్థసారథి. ప్రజల ఆలోచనలు మార్చాలని ప్రయత్నిస్తున్న వారిపై, నాపై అసత్య ప్రచారాలు చేస్తున్న వారిని ఉద్దేశించి తాను అలా మాట్లాడినట్లు చెప్పిన మంత్రి పార్థసారథి.
నేను కృష్ణాష్టమి సందర్భంగా మాట్లాడిన మాటల్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఇంటర్ప్రిట్ చేస్తున్నారని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. నేను చెప్పింది ఎవరు ఏమీ చేయలేదని చెప్పడం కంటే కూడా నేనేదైతే ప్రారంభించానో, ప్రారంభిస్తానని చెప్పి చెప్తున్నానో అవన్నీ కూడా ప్రజలకు ఉపయోగకరమైన కార్యక్రమాలు. ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే అవన్నీ కూడా కావాల్సినవి. ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకురావాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. దానికోసం టెండర్ కూడా ఏదో ఉపన్యాసంలో చెప్పట్లేదు, నేను ఇప్పటికీ టెండర్ పిలిచారు కన్సల్టెంట్ కోసం, దాన్ని తయారు చేస్తున్నాను. మ్యాంగో మార్కెట్ యార్డ్ ఉంది. మ్యాంగో నూజివీడు అంటేనే మ్యాంగో, ఎందుకు ప్రయత్నం చేయాలి అసలు? అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ఎందుకు ప్రయత్నం చేయాలి? ఇంకా అనేక కార్యక్రమాలు, లేదా చింతలపూడి ప్రాజెక్ట్ ఉంది. నేను ఒకసారి సరే ప్రభుత్వం chandrababu నాయుడు గారే అసలు ప్రాజెక్ట్ ప్రారంభించారు. సరే, నా వంతుగా నేను ఎప్పటికప్పుడు అవకాశం వచ్చినప్పుడల్లా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసుకుంటూ దాన్ని 5 ప్రియారిటీ ప్రాజెక్ట్స్లో ఒక ప్రాజెక్టుగా గవర్నమెంట్ టేకప్ చేసేటట్లు ఆలోచన చేయడంలో సఫలీకృతమై ముఖ్యమంత్రి గారికి కూడా దాని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది ఈ నియోజకవర్గంలో, లేదు స్టేడియంస్ ఉన్నాయి. స్టేడియం సగంలో బూజు పట్టేట్టు లేకపోతే చెట్లు పిచ్చెట్లు మొలిచేటట్టు చేయించినప్పుడు ఎందుకు ఆలోచించలేదు అర్థం కాదు. సో వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టే కంటే పార్థసారథి ఇక్కడ ఉండలేదు. అసలు ఇంతకు ముందు గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైనా ఈ 2 నెలల కాలంలో నియోజకవర్గంలో నేను తిరిగినంత ఎవరైనా తిరిగారా అని కూడా నేను ప్రశ్నిస్తాను. ఇక్కడ ఏదో ఏంటంటే పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ చేస్తాంలో సిద్ధహస్తులు ఇక్కడ కొంతమంది. అది నేను ఎవరిని ఉద్దేశించి అన్నానంటే, ఎవరైతే ప్రచారం చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారో, సారథి ఇక్కడ ఉండలేదు, లోకల్ నాన్ లోకల్ అని మళ్ళీ రేస్ చేస్తాను చేస్తున్నారో వాళ్ళ గురించి నేను మాట్లాడాను. ఎవరు ఆ ప్రచారం చేస్తానికి ప్రయత్నం చేసినా వారందరికీ నా మాటలు అన్వయిస్తానని చెప్పేసి నేను చాలా స్పష్టంగా చెప్తాను.